ఓవైపు ఆపరేషన్ సింధూర్తో పాక్ విలవిల్లాడుతుంటే మరోపక్క Balochistan నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత ఎదురవుతోంది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్లోని 51 ప్రాంతాల్లో దాడులు చేశామని ప్రకటించింది. ఉగ్రవాదం, అణ్వాయుధాల ప్రమాదంపై తాము చేస్తున్న పోరుకు భారత్ సహా ప్రపంచ దేశాలన్నీ మద్దతివ్వాలని కోరుతూ ఒక లేఖ విడుదల చేసింది బిఎల్ఏ. పాక్లోని Balochistan ప్రాంతం కొన్నేళ్లుగా స్థానిక ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకతతో రగిలిపోతోంది. ఇండియా మద్దతిస్తే పాక్లో ఉగ్రవాదాన్ని కుక్కటి వేళ్లతో సహా పెకలిచేస్తామని తెలిపింది బిఎల్ఏ. ఇండియన్ ఆర్మీకి కూడా బహిరంగంగానే మద్దతు ప్రకటించింది Balochistan. బలూచ్ను ప్రత్యేక దేశంగా ప్రకటించాలని అక్కడి వాళ్లు డిమాండ్ చేస్తున్నారు. తమ ప్రాంత ప్రయోజనాలను పాక్ పాలకులు కాలరాస్తున్నారనేది వాళ్ల వాదన, ఆవేదన. ఇక ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఓవైపు భారత ఆర్మీ పాక్ సైనిక స్థావరాలపై విరుచుకుపడితే మరోవైపు బలూచ్ సేనలు కూడా పాకిస్తాన్పై పలు ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించాయి. పాకిస్తాన్ మిలిటరీ ఇంటెలిజెన్స్ ప్రాంతాలే లక్ష్యంగా దాదాపు 51 లొకేషన్స్లో బలూచ్ సైన్యం దాడులు చేసింది. దీంతో పాక్ విలవిల్లాడింది. ఉగ్రవాదాన్ని, అణ్వాయుధాలను బలూచ్ ఎప్పటికీ సహించదని ప్రకటిస్తూ తమను ప్రత్యేక దేశంగా గుర్తించాలని కోరుతోంది బిఎల్ఏ. Balochistan భవిష్యత్తుకు ఇండియా సహా ప్రపంచ దేశాలు సహకరించాలంటున్నాయి. పాక్లో శాంతి సామరస్యం నెలకొనాలంటే ఉగ్రవాదాన్ని అంతం చేసి తీరాలని బలూచ్ లిబరేషన్ ఆర్మీ నొక్కి చెబుతోంది. పాక్ ఆర్మీ మాట మీద నిలబడడం లేదని, కాల్పుల విరమణ ఉల్లంఘాన్ని తరచూ కూడా చేస్తూనే ఉంటుందని మండిపడుతోంది బిఎల్ఏ. మిలిటరీ స్థావరాలు, ఆర్మీ కాన్వాయ్లు, ఇంటెలిజెన్స్ కేంద్రాలు, ఖనిజాలను సరఫరా చేసే వాహనాలే టార్గెట్గా బలూచ్ దాడులకు దిగింది. ఇప్పుడు దాన్ని అధికారికంగా ప్రకటించింది బిఎల్ఏ. పాకిస్తాన్ సైనిక స్థావరాలే లక్ష్యంగా బలూచ్ ఆర్మీ దాడులు చేస్తోంది. తాజాగా ఆక్రమిత Balochistan లోని 51కి పైగా ప్రదేశాల్లో 70కి పైగా దాడులను చేపట్టినట్లుగా Balochistan లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది.
And the rest of Balochistan belong to Baloch. It's our duty to protect our land and sea. Our operation Zir Pahazak.